U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. చాలా వరకు మీ అందరి సూచనల మేరకు మీకు నచ్చే కార్యక్రమాలు చేయాలన్న తలంపుతో సరికొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మీకు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఛానల్లో చూడాలనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. భక్తికి సంబంధించి ఎటువంటి కార్యక్రమమైనా ప్రసారం చేయటానికి ఛానల్ సిద్ధంగా ఉంది. మీరు ఏ కార్యక్రమం చూడాలనుకుంటున్నారు ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేస్తే దానికి సంబంధించిన కార్యక్రమాలు చేసి మీకు ప్రసారం చేయడం జరుగుతుంది. అందుకే తిరుపతి లడ్డూ ప్రసాదం అంటే అందరికీ చాలా ఇష్టం, చాలా పవిత్రంగా భావిస్తారు. కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం వెంకటేశ్వర స్వామిని భావిస్తూ ఉంటాం. కొలిచే వాళ్ళు ఉంటారు ఇలవేల్పుగా. మరి అలాంటి లడ్డూ ప్రసాదంలో అపశృతి ఎందుకు రావటం జరిగింది? ఈ ఆవు నెయ్యికి సంబంధించి గత కొన్ని రోజులుగా నడుస్తున్న ఈ టాపిక్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చినటువంటి అపశృతి ఏదైతే ఉందో అది ఎంతవరకు సమంజసం, ఏమంటారు అనేది Bikki Krishna గారు మనందరికీ సుపరిచితులు. బాబాకి సంబంధించి కొన్ని ఎపిసోడ్స్ ఆల్రెడీ మన ఛానల్లో చేసున్నాం. చాలా బాబా భక్తులు, బాబాకి సంబంధించి పూర్తి సమాచారం ఇస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తాం. ఈరోజు ఈ టాపిక్కి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్తే అండి.
మీరు ఆధ్యాత్మికంగా ఎంతో ముందుకి సాగుతూ ఉన్నారు. బాబాకి సంబంధించి ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మనం కూడా చాలా చేస్తున్నాం. అయితే గత రెండు రోజులుగా ఈ టాపిక్ ఏదైతే ఉందో లడ్డూ ప్రసాదానికి సంబంధించి ఆవు నెయ్యిలో అపశృతి, ఆవు నెయ్యిలో డిఫరెంట్గా వాడుతున్నారు అని, కొన్ని కెమికల్స్ కలిపారని కొంతమంది, ఇలా రకరకాల వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మీరు ఏమంటారు? అసలు ఇలాంటి అపశృతులు అసలు ఒక ప్రసాదంలో రావటం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? మీరేం చెప్తారు?
అది చాలా మంచి ప్రశ్న మేడం. అంటే ఇప్పుడు తిరుపతి లాంటి ఒక మహాపుణ్యక్షేత్రం, వెంకటేశ్వర స్వామి అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు భక్తులు. ఆయన పరబ్రహ్మే, అందులో ఎలాంటి డౌట్ లేదు. అంటే విశ్వానికి కారణమైనటువంటి వ్యక్తి, కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారము, కలియుగ ప్రత్యక్ష దైవము.
కొంగు బంగారం,
అటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రములో భక్తులకు ఇచ్చేటువంటి లడ్డులో మరి ఇలా రకరకాలైనటువంటి జంతువులు కానీ ఇంకోటి కానీ ఇది మిక్స్ చేస్తున్నారు అంటే అది చాలా అపచారం మేడం. ఎందుకంటే తెలియక అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, వారు పరిశీలించకుండా మరి ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ లేనటువంటి విషయము ఇవాళ మరి అలా జరుగుతూ ఉందంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెంకటరమణ స్వామి భక్తులంతా కూడా చాలా వేదనకు గురవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రంలో అలాంటివి జరగకూడదు. జరుగుతున్నాయంటే దాన్ని మరి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి వెంకటరమణ స్వామి చూస్తూ ఊరికే ఉండడు. అక్కడ ఎలాంటి అవకతవకలు జరిగినా తప్పకుండా అవి వెలుగులోనికి వస్తాయి, వాటికి మరి శిక్షలు కూడా ఉంటాయి. ఇది తప్పకుండా జరుగుతుంది. కానీ హిందువులు ముఖ్యంగా దేవాలయాల్లోన పవిత్రంగా అంటే ప్రసాదము అంటే అది ప్రసాదం కాదు, భగవంతుడు ప్రేమతో ఇచ్చేటువంటి ఒక ఒక కానుక అది. చాలా సాధారణంగా లడ్డు అనేటువంటిది, లడ్డు అంటే ఒక తీపికి ఒక ప్రతీక అన్నమాట. ఆ తీయదనం అంటే మీ జీవితాలు తీయంగా తీయదనంగా ఉండాలి అని భగవంతుడు అంటే అక్కడ వెంకటరమణ స్వామి స్వయంగా ఇస్తున్నట్టుగా భావిస్తాం మనం. అదేవిధంగా బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బాబా వేపాకులు ఇచ్చినా తీయగా ఉండేవట, అంటే నిజమైనటువంటి భక్తులు. కాబట్టి భక్తులు నిజం. అంతేకాకుండా బాబా తాను అనేక రకాలైన వంటలు కూడా చేసి పెట్టేటువంటి వాడు భక్తులకు, అంటే ప్రేమతత్వం. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఎలాగో అడిగారు కాబట్టి, పరబ్రహ్మము ఎవరు అంటే వెంకటరమణ స్వామి అంట. అది అన్నమాచార్య కీర్తనలో కూడా మీకు బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని అన్న అన్నాడు ఆయన.
చెప్పడం జరిగింది, అవును అవును.
ఆ పరబ్రహ్మమే వెంకటరమణ స్వామి. అది షిరిడి సాయిబాబా కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే. ఎందుకంటే వెంకటరమణ స్వామికి షిరిడి సాయిబాబాకి నా దృష్టిలో తేడా లేదు, అది అనుభవమైనటువంటి భక్తులకు తెలుస్తుంది.
రైట్.
అలాంటి చోట్ల ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దాని వెనుకున్నటువంటి స్వార్థం ఏమిటి, ఇవన్నీ కూడా అది త్వరలోనే వెలుగులోనికి వస్తాయి. అయినా ఇంకొక విషయం ఏంటంటే వెంకటరమణ స్వామి లాంటి అటువంటి ఒక పరబ్రహ్మం దగ్గర మనము ఏమాత్రం పొరపాట్లు చేసినా, ద్రోహ చింతన కలిగి ఉన్న మన జీవితాలు మాత్రము చాలా దుర్భరంగా తయారవుతాయి. శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దుష్ట సంహారము, శిష్టరక్షణ చేసేటువంటి ఒక అంశము వెంకటరమణ స్వామి. బాబా అవతారం అలా కాదు. బాబా మా మా సంప్రదాయమే వేరు అంటాడు. దుష్టులనైనా కూడా బాబా క్షమించగలడు, కానీ వెంకటరమణ స్వామి క్షమించడు. ఇది మనం భక్తులంతా గమనించాలి. దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏది జరిగింది అన్నట్టు, కానీ జరగరానిది మాత్రం జరిగి ఉంటే మాత్రం అది క్షంతవ్యం కానటువంటి నేరం.
రైట్.
ఆ నేరానికి శిక్ష కూడా ఉంటుంది. కానీ ఆహ్, ఎంతో కొన్ని కోట్ల మంది ఆరాధించే ఆహ్, పుణ్యక్షేత్రములో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయంటే ఆ హిందుత్వానికి చాలా అది ఒక దెబ్బగా, అంటే ఆహ్, చాలా మనకు హిందుత్వాన్ని అవమానించినట్టే, భక్తులను అవమానించినట్టే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా జరగడానికి మరి కారకులైనటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది త్వరలోనే తెలుస్తుంది.
రైట్. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్లో ఏదైతే జరిగిందో ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించి అపశృతి నిజంగా జరిగి ఉంటే ఎవరైతే తప్పు చేసున్నారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షించబడతారు. Bikki Krishna గారు కూడా అదే చెప్పారు. భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళు, భక్తులు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయమే జరుగుతుంది, ప్రక్షాళన జరుగుతుంది. మళ్ళీ మనకి ఆ ప్రసాదం ఎంతైతే పవిత్రంగా ఉంటుందో అంతే పవిత్రంగా మన చెంతకి చేరుతుంది అని మనం నమ్మాలి. ఎందుకంటే భగవంతుని నమ్మిన వాళ్ళు కొన్ని కొన్ని నమ్మి తీరాలి. తప్పు జరిగినప్పుడు దానికి సంబంధించిన సమాధానం కూడా అతి త్వరలోనే మనకి తెలుస్తుంది. వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి. భక్తులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ ఈ విషయం చేరాలి. లడ్డూ ప్రసాదంలో నిజంగా అపశృతి జరిగి ఉంటే శిక్ష కూడా తప్పదు అన్న విషయాన్ని Bikki Krishna గారు చాలామంది ఆధ్యాత్మికవేత్తలు మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా జరిగి తీరుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.